మూడు రోజుల క్రితం బ్రహ్మసముద్రం మండలం రాయలపతోటి గ్రామానికి చెందిన జ్యోతిబాయి అనే మహిళ జ్వరం వస్తుంది అలాగే తలనొప్పిస్తుందనేసి మన భూపు సముద్రం గ్రామానికి చెందిన ఆర్ఎంపి డాక్టర్ బోయ చిరంజీవి గారి వద్దకు వెళ్ళి చూపించుకోగా ఆయన తనకు తెలిసి తెలియని వైద్యంతో ఆయన శిష్యులకు చెప్పి రెండు ఇంజక్షన్లు వేయించడం జరిగింది ఆ మహిళకు ఇంజక్షన్లు కాళ్ళకు వేసిన తర్వాత ఆమె మరుసటి రోజు నుంచి విపరీతమైన వాపు రావడంతో ఆమె భర్త వాళ్ళ బంధుమిత్రుల కలిసి కళ్యాణదుర్గంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది అక్కడి ప్రభుత్వ ఆసుపత్రి వారు హుటాహుట్టిన అంబులెన్స్లో అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది ఇక్కడ పరీక్షించినటువంటి వైద్యులు కాలు మొత్తం ఏ ఇంజక్షన్లు వేసారో తెలియక కాళ్ళు మొత్తం ఇన్ఫెక్షన్ అయింది మొత్తం అక్కడ ఎక్కడైతే ఇంజక్షన్ వేసారో ఆ పరిసర ప్రాంతం అంతా ఆపరేషన్ చేయడం జరిగింది ఆపరేషన్ చేసిన ఉట్టిన రోజు తర్వాత ఈమె పరిస్థితి తీవ్రంగా విషమించింది ఎవరైతే ఇంజక్షన్ ఇచ్చారో ఈ ఆరోపణలు ఏం ఇంజక్షన్ ఇచ్చారో ఇప్పటికీ తెలియదు కాబట్టి తక్షణం మెరుగైన వైద్యం కోసం కర్నూలు కానీ బెంగళూరు కానీ తీసుకెళ్ళండి అని చెప్పడంతో ఈరోజు నిన్నటి దినం ఉదయం మన వాళ్ళు ఎవరైతున్నారు బాధితులు సనంతపురంలోని అనంతపురంలోని ప్రైవేటు ఆసుపత్రికి సవైర ఆసుపత్రికి తీసుకెళ్ళడం జరిగింది అక్కడ ఆసుపత్రి వైద్యులు కూడా వీళ్ళు ఇచ్చినటువంటి ఏమైతే ఇంజక్షన్ ఇచ్చారో తెలియక వాళ్ళు కూడా చాలా అయోమయంలో ఉండి నిన్నటి రాత్రి వాళ్ళకి ఎంతైతే వైద్యం అవసరం అంతటికంటే మెరుగైన వైద్యం అందించిన తర్వాత నిన్నటి రాత్రి ఆమె మరణించడం జరిగింది కాబట్టి ఇప్పటికైనా జిల్లాలో ఈ పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్నటువంటి నకిలీ ఆర్ఎంపీలు ముఖ్యంగా ఈ నకిలీ ఆర్ఎంపీ డాక్టర్ చిరంజీవి ఇతను మిత్రబృందం ఎవరైతే ఈమె ఇంజక్షన్ ఇచ్చి మరణానికి కారణమైనారు వీళ్ళపైన చర్యలు తీసుకోవాలి ముఖ్యంగా కళ్యాణదుర్గంలో ఇతని గురించి మేము ఎంక్వైరీ చేసిన తర్వాత ముఖ్యంగా ఈ మెడికల్ మాఫియా రోజు రోజుకి ఎక్కువైపోతుంది అనంతపురం జిల్లాలో ఎందుకంటే ఎటువంటి ఈ ప్రైవేట్ ఆసుపత్రులు డాక్టర్లతో కుమ్ముక్కై ఏమి జరిగినా వీళ్ళు తక్షణం ఏం అరకొర వైద్యం అందించి ఆసుపత్రులకు రెఫర్ చేయడం ఇక్కడ ఉన్నటువంటి జిల్లా మెడికల్ యంత్రాంగం ఏం ఎప్పటికైనా కఠిన చర్యలు తీసుకోవాలి ఎందుకంటే వీళ్ళపైన చర్యలు తీసుకొని ఇలాగే ఈ ఈ మధ్యకాలంలో చూస్తున్నట్టయితే పదహైదు రోజులకు ఒక హత్య నెల రోజులకు ఒక హత్య చేస్తున్నటువంటి ఈ ఆర్ఎంపీల పైన జిల్లా వైద్యశాఖ యంత్రాంగం అయితేనే పోలీస్ యంత్రాంగం అయితేనేమి అలా జిల్లా కలెక్టర్ గారు అయితేనేమి ఎందుకు చర్యలు తీసుకోవడంలో మాకైతే అర్థం కాడదు ఎక్కడో మారుమూల ప్రాంతంలో గిరిజనుల గ్రామంలో పుట్టి ఏం ఉన్నత చదువులు పిల్లలు బాగా చదివించుకోవాలని ఎంతో కష్టపడుతున్నటువంటి జ్యోతిబాయి ఈరోజు నిన్నటి దినం ఈ విధంగా మృతి చెందడం చాలా బాధాకరం ఇప్పటికైనా జిల్లా పోలీస్ యంత్రాంగం ఎవరైతే ఉన్నాయో ఈ ఆర్ఎంపీ చిరంజీవి పైన క్రిమినల్ కేసు నమోదు చేసి వాళ్ళ బృందం పైన చేసి తక్షణం ఏం వీళ్ళపైన క్రిమినల్ కేసు నమోదు చేసి అలాగే బాధిత కుటుంబం ఎవరైతే ఉందో జ్యోతిబాయి కుటుంబానికి జిల్లా పో పోలీస్ యంత్రాంగం అయితేనేమి కలెక్టర్ గారు అయితేనేమి తక్షణం స్పందించి బాధిత కుటుంబాన్ని న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ముఖ్యంగా జిల్లా డ్రగ్స్ యంత్రాంగం ఏదైతే ఉందో వైద్యశాఖ అధికారులు డిఎంఎన్ అధికారులు ఇప్పటికే చాలామంది నకిలీ మందులు అమ్ముతున్నటువంటి మెడికల్ స్టోర్ యజమానులకు అలాగే ఈ పైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం